ప్రతి హిందువులు తమ ఇంట్లో చిన్న గదిని లేదంటే చిన్న నిర్మాణాన్ని ప్రత్యేకంగా పూజ కోసం ఏర్పాటు చేసుకుంటారు. వారి వారి స్తోమతను బట్టి కొందరు పెద్ద గదులను నిర్మించుకొని విగ్రహాలను ఏర్పాటు చేసుకుని పూజించుకుంటారు. మరికొంతమంది చిన్న గదిలోనే దేవుడి విగ్రహాలను నుంచి పూజిస్తారు. కానీ ఇంట్లో భగవంతుని పూజించేటప్పుడు ఈ చిన్న పని చేస్తే దరిద్రం పట్టుకుంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. దేవుణ్ణి పూజించేటప్పుడు తెలిసి అయినా సరే తెలియకైనా సరే ఈ చిన్న తప్పు చేస్తే ఫలితం శూన్యమవుతుందని పెద్దలు అంటూ ఉంటారు. పూజలు చేస్తున్నప్పుడే కాదు, హోమాలు చేస్తున్నప్పుడు, యజ్ఞాలు చేస్తున్నప్పుడు కూడా ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. చాలామంది పూజ చేసేటప్పుడు పీట వేసుకుని కూర్చుంటారు. కానీ అది చాలా తప్పు. పీట వేసుకున్నప్పటికీ కూడా దాని మీద ఒక వస్త్రాన్ని వేసుకుని మాత్రమే కూర్చోవాలి. ఇలా చేస్తేనే ఆ పూజకు ఫలితం వస్తుంది. అంతేకాని కేవలం చెక్కపీట మీద కూర్చొని పూజ చేయకూడదు. అలాగే దేవుడు మండపం కన్నా ఎక్కువ ఎత్తులో కూర్చుని పూజ చేసినా కూడా పూజకు తగిన ఫలితం పొందలేరు. అదేవిధంగా దర్భ చాపలు లేదా వస్త్రం వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేస్తే పూజకు మంచి ఫలితాలు వస్తాయి. ఎటువంటి దుష్పరిణామాలు కూడా చోటు చేసుకోవు. అలాగే కటిక నేల మీద కూర్చుని పూజ చేయటం వలన పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. పూజ చేసేటప్పుడు ఈ నియమాలను తప్పక పాటించాలి. పీట వేసుకొని దాని మీద ఏదైనా వస్త్రాన్ని పరిచి కూర్చొని దేవుణ్ణి పూజించాలి. నేల మీద కూర్చొని మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. కాదని చేసినా సరే ఆ పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. పూజ చేసేటప్పుడు ఈ చిన్న నియమాలను పాటించటం వలన ఎటువంటి దుష్పరిణామాలు లేకుండా ఆశించిన ఫలితాలు వస్తాయి. కనుక పూజ చేసేటప్పుడు పీట వేసుకున్నా సరే దాని మీద వస్త్రాన్ని పరిచి అప్పుడు కూర్చొని పూజ చేసి మంచి ఫలితాన్ని పొందండి. మీరు కూడా పూజ చేసేటప్పుడు ఈ నియమాన్ని పాటించి పూజకు మంచి ఫలితాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.